స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి పాఠం ఏంటి నాన్న? పల్లెటూరి పిల్లగాడా. ఏంటట, ఏం చేస్తున్నాడు? మీరు ఇక్కడ చిత్రంలో చూడండి, పిల్లవాడు ఏం చేస్తున్నాడు? ఒక సైకిల్కి ఏమేమి సైకిల్ రిపేర్ చేస్తున్నాడు, అంటే పంక్చర్ చేస్తున్నాడు దానికి. ఆ? అయితే ఇలా చిన్న పిల్లలు 1910 ఆ కాలంలో చాలామంది నిరుపేదల పిల్లలు ఏదో ఒక పని దగ్గర ఉండేవాళ్ళు నాన్న. అయితే టైర్ ట్యూబులు బాగా చేసేవాళ్ళు గాను, లేకుంటే పశువులను కాసేదాన్ని గాను, లేకుంటే ఇళ్లల్లో పనికో కొంతవరకు పిల్లలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మీకు ఆ పరిస్థితి ఉందా? ప్రభుత్వం వాళ్ళు మీకు హాస్టల్స్ ఇచ్చారు, తర్వాత లేకుంటే స్కూల్స్, ఆ స్కూళ్ళలో మీకు చక్కగా మధ్యాహ్న భోజనము, ఎగ్స్, ఆ తర్వాత పుస్తకాలు, నోట్ బుక్స్, డ్రెస్లు అన్నీ ఇస్తున్నాయి. ఎందుకు అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? అప్పుడు వాళ్లకు కూడా బడికెళ్ళి చదువుకోవాలని ఉండేది. కానీ చదువు మీద ఆసక్తి ఉన్నా చదువుకునే అంత స్తోమత లేదు. అప్పుడు చదువుకు అయ్యే పైసలు ఎన్నో కాదు, కానీ అప్పుడు ఏ దొర దగ్గరనో ఎవరి దగ్గరనో అప్పులు వాళ్ళ అమ్మా నాన్నలు చేస్తే వాటిని తీర్చలేక తల్లిదండ్రులు, అయ్యా నా దగ్గర డబ్బులు లేవు ఎట్లా అంటే, మీ పిల్లలు పోండి పంపరా, ఇంట్లో పనులు దాన్ని చేస్తానికి మనకు కొంచెం ఆసరైతాడు, వాడు బడికి పోయి చేసేది ఏమున్నది? సినిమాలు చూస్తూ ఉంటాం కదా మనము, కొన్ని కొన్ని సినిమాలు చూస్తుంటాం. సో అప్పుడు ఆ కాలం యొక్క పరిస్థితి అలా ఉండేది. పిల్లలకు వాళ్ళకు చదువుకోవాలనున్నా, తల్లిదండ్రులకు చదివించాలనున్నా కొన్ని పరిస్థితులు వాళ్ళని అలా చదువుకు దూరం చేసిందనమాట. సో ఆనాటి ఆ పరిస్థితులను సుద్దాల హనుమంతు గారు యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలమడుగు గ్రామంలో జన్మించారు. ఈయన ఎలాంటి రచనలు చేసేవాళ్ళంటే బుర్రకథలు, చైతన్య గీతాలు, గొల్ల సుద్దులు, పిట్టల దొర యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేసేవారు. అలాంటిదే ఇక్కడ మీకు పల్లెటూరు పిల్లగాడు వాడు ఏం పనులు చేస్తున్నాడో చిన్న పిల్లవాడైనా చూద్దాం. ఫస్ట్ నేను పాడతాను నాన్న, తర్వాత మీరు నాతో పాటుగా ఈ పాటను పాడండి. ఓకే, మంచిగా గొంతు లోపల ఆ భావన రావాలి. ఓకే. పల్లెటూరి పిల్లగాడ పసులుగాచి మొనగాడా, పాలు మరచి ఎన్నాళ్ళయిందో, ఓ పాలబుగ్గల జీతగాడా, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. చాలి చాలని చింపులంగి, సగము ఖాళీ చల్లగాలి. చూడండి, చక్కగా చూడండి. అక్కడ ఏం ఒత్తులు వచ్చాయో, ద్విత్వాక్షరాలు ఏమొచ్చాయో, సంయుక్తాక్షరాలు ఏమొచ్చాయో చూడాలి మీరు మళ్ళీ. ఆ? పల్లెటూరి పిల్లగాడ, పసులుగా మొనగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో, ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. చాలి చాలని చింపులంగి, సగము ఖాళీ చిన్నగాలి. చాలి చాలని చింపులంగి, సగము ఖాళీ చల్లగాలి, గోనె చింపు కొబ్బెర పెట్టావా, ఓ పాల బుగ్గల జీతగాడా, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. తాటి జగ్గల కాలి జోడు, తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయిందా, ఓ పాల బుగ్గల జీతగాడా, చేతి కర్రే తోడైపోయిందా. గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వే దొరవైపోయావా, ఓ పాల బుగ్గల జీతగాడా, దొంగ గొడ్ల నడ్డగించేవా. కాలువై కన్నీరుగారా, కండ్లపై రెండు చేతులాడా, వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా, ఓ పాల బుగ్గల జీతగాడా, ఎవరేమన్నారో చెప్పేవా? పెందలాడ అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు? పెందలాడ అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు? ఆకలి కొని అడలుచున్నావా? ఓ పాల బుగ్గల జీతగాడా, అడవి తిరిగి అలసిపోయావా? ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు నీకేమైనా కాటు వేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, నిజము దాచక నాతో చెప్పేవా? మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి పంట చేలు పాడు చేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, పాలికావు నిన్నే కొట్టాడా? నీకు జీతం నెలకు కొంచెం, తాలువరి పిండి కల్తీ కాసం, కొలువగా సేను తక్కువ వచ్చిందా? ఓ పాల బుగ్గల జీతగాడా, తలుచుకుంటే దుఃఖం వచ్చిందా? పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి ఏటికోయి వెలవెలబోతావు. ఓ పాల బుగ్గల జీతగాడా, వెలుగులేని జీవితమంటావా? నీ వెలుగులేని జీవితమంటావా? చూసారా, ఆ రోజుల్లో చిన్న పిల్లవాడ ఎంత ఉంటాడరా, మీకంటే చిన్న పిల్లవాడు కదా. వాళ్ళ నాన్నలు చేసినటువంటి అప్పులకి అవి తీర్చుకోలేక పాపం వాళ్ళకి స్కూల్కి వెళ్ళాలని ఎంత ఆశ ఉన్నా ఆ జీతగాడుగానే వాళ్ళు మిగిలిపోయేవాడు అనమాట. సో కలిసి పాడదామా? పల్లెటూరి పిల్లగాడా, పశులగాచే మన పాలు మరచి ఎన్నాళ్ళయిందో. ఓ పాల బుగ్గల జీతగాడా, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. చాలి చాలని చింపులంగి, సగము ఖాళీ చల్లగాలి, గోనె సంచి గోనె చింపు కొప్పెర పెట్టావా. ఓ పాల బుగ్గల జీతగాడా, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. తాటి చెక్కల కాలి జోడు, తప్పటడుగుల నడక తీరు, పాటతో పని లేకుండయిందా. ఓ పాల బుగ్గల జీతగాడా, చేతి కర్రే తోడైపోయిందా. గుంపు తరవే వంపులోకి, కూరుచున్నావు గుండు మీద, గుడికి దొరవైపోయావా. ఓ పాల బుగ్గల జీతగాడా, దొంగ గొడ్ల నటగించేవా. కొలువై కాలువై కన్నీరుగారా, కండ్లపై రెండు చేతులాడా, వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా? ఓ పాలబుగ్గల జీతగాడా, ఎవరేమన్నారో చెప్పేవా? పెందలాడా అమ్మ నీకు పెట్టలేదా సద్ది కూడు? ఆకలిగొని అడలుచున్నావా? ఓ పాలబుగ్గల జీతగాడా, అడవి తిరిగి అలసిపోయావా? ఆకుతేళ్ళు కందిరీగలు, అడవిలో గల కీటకాదులు నీకేమైనా కాటు వేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, నిజము దాచక నాతో చెప్పేవా? మాయదారి అడవి దూడలు మాటి మాటికి కంచె దుంకి పంట చేలు పాడు చేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, పాలికాపు నిన్నే కొట్టాడా? నీకు జీతం నెలకు కొంచెం, తాలువరి పిడి కల్తీగాసం, కొలువగా సిరు తక్కువ వచ్చిందా? ఓ పాలబుగ్గల జీతగాడా, తలుచుకుంటే దుఃఖం వచ్చిందా? పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి, వేటికోయి వెలవెలబోతావు. ఓ పాలబుగ్గల జీతగాడా, వెలుగులేని జీవితమంటావా?